ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫోటో అయితే బాగా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఇందులో కొడాలి నాని ఉన్నారు, వల్లభనేని వంశీ ఉన్నారు, వైసీపీ సంబంధించిన కీలక నేతలు ఉన్నారు, అలాగే వంగవీటి రాధా కూడా ఉన్నారు. అయితే ఓకే, అంటే మామూలుగా వీళ్ళు కలయిక అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. కాకపోతే వంగవీటి రాధా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ కూడా ఒకప్పుడు టీడీపీ నుంచే వైసీపీలోకి వెళ్ళిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఆ కృష్ణా జిల్లా వాసులకి ఆ ఫ్రెండ్షిప్ అయితే అలా ఉంటుంది అనేది, అందుకే ఆయన వాళ్ళతో కూడా కలుస్తుంటారు అనేది. కాకపోతే ఇప్పుడు ఒక వంగవీటి రాధా గారి కుమార్తెకి సంబంధించి ఉయ్యాల ఫంక్షన్లో వీళ్ళందరూ కలుసుకున్నారు అనేది దానికి ఆ సందర్భంగా దిగిన ఫోటో అనేది అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. కాకపోతే క్రమక్రమంగా ఇది రాజకీయాల్లో ఖచ్చితంగా చర్చనీయాంశం అవుతుంది. ఎలాగా అంటే ఏ తరహా ప్రచారం జరుగుతుందంటే, వంగవీటి రాధాకి ఇచ్చిన హామీ ఏదైతే ఉందో Chandrababu నాయుడు గారు గెలిస్తే ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇస్తాను, నేను చూసుకుంటానని చెప్పి స్వయంగా ప్రజల్లో ఆయన స్వయంగా ప్రజల ముందు ఇచ్చిన హామీ, కానీ అది నెరవేరిందా? నెరవేరలేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఆయన కూడా ఇప్పటి వరకు ఆ పార్టీ ఈ పార్టీ చేరున్నారు. ఆయన ఎమ్మెల్యే రేస్లో ఉన్నా సరే ఆయన గెలవలేకపోతున్నారు. మొన్న అయితే సీటు కూడా దక్కలేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఎప్పుడైతే వీళ్ళతో వైసీపీ కీలక నాయకులతో కనిపిస్తున్నారో, ఇలాంటి ఫోటోలు వైరల్ అవుతున్నాయో, మళ్ళీ రాధా వంగవీటి రాధా మళ్ళీ వైసీపీలో చేరతారా అనే ప్రచారం అయితే జోరంటుకుంటుంది. కాకపోతే వీళ్ళతో కలవడం అనేది కామన్. ఇప్పుడు ఆయన కలవకుండా అయితే ఏముండరు, వాళ్ళ మధ్య ఉన్న స్నేహం, వాళ్ళ ఫ్రెండ్షిప్. అలా అనుకుంటే వల్లభనేని వంశీతో కొడాలి నానితో కూడా జూనియర్ ఎన్టీఆర్ కూడా ఫ్రెండే కాబట్టి ఆయన కూడా ఉంటారు అనేది, ఎప్పుడు కలుస్తుంటారు, అనంత మాత్రాన వైసీపీలో చేరతారు అనేది కదా. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్షిప్ వేరు, రాజకీయం వేరు, అంతే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళకి వైసీపీలో రాజకీయ స్నేహితులు ఉండరా, వైసీపీ వాళ్ళు టీడీపీలో ఉండరా? అసలు Chandrababu నాయుడు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మంచి స్నేహితులు అని చెప్తారు. రాజకీయంగా వాళ్ళు విభేదాలు ఉన్న శత్రువులైన అది రాజకీయ శత్రుత్వం అంతే, అంతే తప్ప స్నేహానికి దీనికి సంబంధం లేదు కదా. ఇప్పుడు కూడా ఇదే. కాకపోతే ఈ ఫోటోలో చూసినప్పుడు మళ్ళీ ఈ అంశం తెర మీద తీసుకొస్తారు, అదిగో వీళ్ళతో కలిశారు అనేది. కాకపోతే అక్కడ సందర్భం ఏంటి, ఒక ఇన్విటేషన్, ఒక కార్యక్రమం జరుగుతున్నప్పుడు అందరూ కలుసుకోవడం అనేది కామన్, రాజకీయాలకు పార్టీలకు అతీతంగా. ఇప్పుడు అదే జరిగింది. కానీ సోషల్ మీడియాలో దీని మీద అయితే ప్రచారం రాజకీయంగా జరుగుతుంది.